నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని రిలయన్స్ స్మార్ట్ పాయింట్ అక్రమాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. వినియోగదారులను మోసం చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. వ్యాలిడిటీ అయిపోయిన వాటిని విక్రయిస్తూ కొన్నదానికన్నా 100 రూపాయలు ఎక్స్ట్రా బిల్ వేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే గొడవకు దిగుతూ ఏం చేసుకుంటావో చేసుకో అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. దీంతో ఆగ్రహించిన TRS party councillor Srinu municipality sanitary అధికారి శివకుమార్ కు ఈ విషయం తెలియజేయగా స్పందించిన శివకుమార్ రిలయన్స్ స్మార్ట్ పాయింట్ కు ఫైన్ తో పాటు మెమో జారీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ శ్రీను మాట్లాడుతూ రిలయన్స్ స్మార్ట్ పాయింట్ వెంటనే సీజ్ చేయాలని, ఎంతో మంది కస్టమర్లు మోసపోయారని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్న వారి వద్ద షాపింగ్ వెళ్లకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
ఏది అది మరి అంటే మిషన్ ఫాల్ పెట్టేసి అందరూ ఇద్దరు అందరూ ముంచేస్తారని అడిగినందుకు మిషన్ ఫాల్ కాదండి, మేము అడుగుతున్నందుకు మిషన్ ఫాల్ట్ అంటారు, లేకపోతే అదే మిషన్ అందరు జోకిస్తారు.
ఎవరు చెప్పారు? మిషన్ ఏం ఫాల్ట్ లేదు, ఏం ఫాల్ట్ లేదండి. మిషన్ ఫాల్ట్ ఏం లేదండి.
ఇందాక చెప్పినా మేడమ్మ
ఆల్రెడీ మీ మీద చాలా వరకు కూడా చాలా మంది
మిషన్ ఫాల్ట్
ఒక్కటి ఒక్కటే
మీద చాలా వరకు
లేకపోతే మిషన్ ఎందుకు వస్తుంది?
ఒక్క ఏమని ఒక్క ప్యాకెట్ కల్లా 100 రూపాయలు మోసం అండి.
ఫాల్ట్ ఉంది. नहीं, मैं इससे पहले भी मैं खुद लिया, मेरे को भी फॉल्ट है।
మిషన్ ఫాల్ట్ లేకపోతే ఎందుకు అట్లా క్రాస్లో తేడా వస్తుంది?
कवर का पैसे लेते, फिर इसके 2 रुपए लेते, उसका 5 रुपए लेते, चिल्लर भी नहीं देते फिर।
అయితే సార్ దానికి పాసిబిలిటీ అంటే నేను చూసిన దాన్ని బట్టి
ఇది ఒక్కటే కాదు, మీ మీద అలిగేషన్ చాలా ఉన్నాయి.
మీ మీద చాలా ఉన్నాయి. మీ తన ఐటమ్ తీసుకుపోయినా కానీ బూజు కూడా పడుతున్నాయి తెలుసా?
అంటే మీరు ఇంటలేరు అని కాదు, ఇంటూరు కానీ పబ్లిక్ ఏం చేస్తారని మీ ఒపీనియన్ అట్లున్నట్టుంది.
బూజు కూడా పడుతున్నాయి ఐటమ్స్.
ఖరాబ్ అవుతున్నాయి అంటున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు నేను వచ్చి అడుగుతుంటే ఆయన దాని మీద స్టిక్కర్ వీకనికి పోయిండు. ఏంటంటే కింద ఇంకో స్టిక్కర్ ఉంది అన్నారు.
స్టిక్కర్ పీకేస్తుంది ఆమె.
స్టిక్కర్ వీకొని దాని కింద ఇంకో స్టిక్కర్ ఉంది సార్, దాని మీద.
ఇప్పుడు నేను అడుగుతుంటే మీరు తీయనికి పోయారు కదా ఇంకో.
3570 రూపాయలు బిల్లు రాత్రి నేను ఉన్నది. దీనిలో కొడితే నాకు వచ్చేసి క్యారీ బ్యాగ్ నేను కొనకపోయినా క్యారీ బ్యాగ్ బిల్ వేసిండు. అదే క్యారీ బ్యాగ్ ఎందుకు బిల్ ఎందుకు వేసి రాత్రి వచ్చి అడిగితే నేను సెక్యూరిటీ గార్డ్ వచ్చి నువ్వు 3 బ్యాగులు తీసుకోలేవు కదా అని అడుగుతున్నాడు. సీసీ కెమెరా ఓపెన్ చేయి, నేను 3 బ్యాగులు తీసుకోయినా ఏం తీసుకో తెలుస్తా కదా అంటే నువ్వు తీసుకోయినా 3 అంటాడు. లేదా నువ్వు 3 తీసుకోలేవా అంటే ఆ 3 కాకపోతే 2 తీసుకోయినా అని అన్నాడు. కాదు నేను ఒక్కటే తీసుకోయినా అంటే అప్పుడు చెప్తున్నా, నువ్వు ఒక్కటే తీసుకున్నా అప్పుడు చెప్తున్నా సెక్యూరిటీ గార్డు. సరే అని 6 రూపాయలు కాదు మాట్లాడి వెళ్ళిపోయినా. ఇంటికి పోయినాక ఒక్కొక్క టైం చెక్ చేసుకుంటే ఉంది, నేను కొన్న బిర్యానీ అసలు 2 కిలోలు, దీనికి 289 రూపాయలు బిల్ వేసిండు.
289 రూపాయలు. ఇక్కడ మీద ఉంటుంది.
ఇంకో ఇక్కడ నేను కొన్నది 2 కిలోలు, 289 రూపాయలు బిల్ వేసిండు. ఇదే డౌట్ వచ్చి నాకు ఇంత బిల్లు ఎందుకు వచ్చింది అబ్బా అని చూసుకుంటే నేను బయట ఒకసారి చెక్ చేయించిన, చెక్ చేపిస్తే 2 కిలోల 80 గ్రాములు వచ్చింది. వీడికి వచ్చిన మళ్ళీ వీళ్ళతో ఇటు ఇగో ఈ కవర్ పెట్టి చెక్ చేయించిన, ఈ కవర్ ఇంట్లో పెట్టి
మేనేజర్ పోయినా
ఈ కవర్ పెట్టి చెక్ చేయించిన,
ఉమ్.
ఈ బయట 2 కిలోల 80 గ్రాములు వచ్చింది. ఈ కవర్ పెట్టినాక ఈ కొంచెం 2 కిలోల 82 గ్రాములు వచ్చింది. అంటే 206 రూపాయలు బిల్లు వచ్చింది.
ఓకే.
నువ్వు రాత్రి వేసింది ఎంత? 289 రూపాయలు బిల్లు వేసినావు. అంటే రాత్రికి ఇప్పటికే ప్యాకింగ్ తిన్నదా లేక ఏమైంది అది? ఇప్పటికే ప్యాకింగ్ నువ్వు ఎట్లా చేసిన ప్యాకింగ్ అట్లనే ప్యాకింగ్ ఉంది.
ఉమ్.
ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ వెయిట్ చేసి చెక్ చేసారు.
ఉమ్.
ఇక్కడ వెయిట్ చెక్ చేసి ఎంత వచ్చింది? ఇక్కడ బిల్లు కొట్టడానికి బిల్లు కార్డుకి వస్తే ఎంత వచ్చింది? 204 రూపాయల బిల్లు వచ్చింది. నేను ఫోటో కొట్టుకున్నాను అది 204 రూపాయల బిల్లు వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్.
కవర్కి ఛార్జెస్ పడవు సార్. కవర్కి ఛార్జెస్ వెయిట్ కవర్ వెయిట్ తీసుకోరు.
మీరు క్లారిటీ ఇచ్చుకోండి, నాకు తెలియదు అవన్నీ. 3 రకాల బిల్లు మీరే వేస్తే పబ్లిక్ ఏంది?
ఉమ్.
క్యారీ బ్యాగ్ కొనకపోతే కూడా క్యారీ బ్యాగ్ 6 రూపాయలు బిల్లు వేస్తున్నారు.
ఉమ్.
నేను క్యారీ బ్యాగ్ తీసుకోలేదు, దీంట్లో క్యారీ బ్యాగ్ 6 రూపాయలు బిల్లు వేసారు.
ఉమ్.
ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇట్లా సరే నేను ఇంటికి చూసుకున్నా కాబట్టి ఇది అయింది, చూసుకోకపోతే ఎంతమంది మోసం చేస్తున్నారు ఇట్లా? ఎంతవరకు న్యాయం వీళ్ళు చేసే పద్ధతి? సూపర్ మార్కెట్ సూపర్ మార్కెట్ అని చెప్పేసి పద్ధతి ఇదేనేమన్నా? ఇది ఎంతవరకు న్యాయం?
ఉమ్.
ఎట్లా చేయడం అది?
దాన్ని రెక్టిఫై చేసి ఇంకా ఫర్దర్గా జరగకుండా చూస్తున్నా.
అంటే ఇప్పటివరకు చాలా వరకు బాధ్యతలు చాలా మంది ఉన్నారు కదా.
చాలామంది ఏం లేదు సార్, మేజర్గా ఏమైనా అయిందా మేనేజ్ చేయడం కాదు సార్.
అంటే ఎంతమందిని మేనేజ్ చేస్తారు మీరు? ఇప్పుడు ఇది ఒక డివిజన్, ఒక నియోజకవర్గం, ఇందులో దీన్ని నమ్మి చాలా వందల వేల మంది మీ దగ్గరికి వస్తున్నారు.
అవును సార్, రావాలి.
అంటే దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఇప్పుడు మా దగ్గర నమ్మి రావాలి. మేము మంచి సర్వీస్ ఇవ్వాలనే పెట్టాం సార్. అది ఆ ఉద్దేశంతోనే పెట్టాం ఇక్కడ,
ఇక్కడ ఐటమ్స్ అనేవి రేట్లు ఒక్కసారి జరుగుతుంది.
ఆ ఉద్దేశంతోనే పెట్టేశాం సార్.
మరి ఏంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏంటి మరి ఇవన్నీ?
ఇంకా బై కొన్ని సిస్టమ్, కొన్ని ఏమంటారు సిస్టమ్ ప్రాబ్లం వల్ల, ఎర్రర్ వల్ల కొన్ని ప్రాబ్లం
ఐటమ్కి ఒక రేటు పెట్టి బిల్లు ఒక రేటు వేస్తున్నారు.
అలాంటప్పుడు మూసుకోవాలి
వస్తాయి.
క్యారీ బ్యాగ్ కొనకపోయినా క్యారీ
కదా అండి.
అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండొచ్చు, ఎవరైనా జరిగింటే
బ్యాగ్ బిల్లు వేస్తున్నారు.
సిస్టమ్ ప్రాబ్లం ఉంటే మూసుకోవాలి మరి.
కూడా అది ప్రాబ్లం రెక్టిఫై చేసేస్తాం సార్.
ఇక్కడ అడిగి ప్రశ్నిస్తే వాళ్ళు వేరే రకంగా రౌడీగా సమాధానం చెప్తున్నారు ఇక్కడ.
అంటే ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేస్తాం.
ఇప్పుడు అలాంటి మైనస్లు పెట్టుకొని మీరు ఎందుకు మరి ప్రజలతో వాడుకుంటారు మీరు?
ప్రజెంట్ నేను ఇక్కడనే ఉన్నాను మేడం, ప్రతి వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు.
మైనస్ ఉన్న వాటి ముందు చేయట్లేదు సార్. కాకపోతే వారి బై మిస్టేక్ అయింది అది, కాకపోతే వారి బై మిస్టేక్ అయింది అది, కాకపోతే వారి బై మిస్టేక్ అయింది అది. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అట్లా రాకుండా చూసుకుంటాం.
మీరు అవైలబుల్, మీరు వస్తారా, ఎవరు పంపిస్తారా? ఇమీడియట్గా చేస్తే బాగుంటుంది.
మీ పై ఆఫీసర్ ఎవరు? మీ పై ఆఫీసర్
మా పై క్లస్టర్ మేనేజర్ ఉంటారు
ఇక్కడ ఎవరు మేనేజర్,
ఏం పేరు?
నాగరాజు నాయుడు.
నాగరాజు నాయుడు.
Head office.